Hello friends, welcome back to our channel. R T C డిపోలో పనిచేయడానికి పదిహేను సంవత్సరాల తర్వాత టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా పదిహేడు వందల నలభై మూడు పోస్టులతో వివిధ రకాల ఉద్యోగాలకి భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నోటిఫికేషన్ అయితే చూడొచ్చు. Telangana state level police recruitment board వాళ్ళైతే మనకు ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా చేస్తారు. మరి వీడికి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ విధానంలో అవకాశం అయితే ఇచ్చారు. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే అక్టోబర్ ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లై అనేది చేసుకోవచ్చు. వేకెన్సీస్ వివరాలు చూసుకున్నట్లయితే టోటల్గా మనకు పదిహేడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. అందులో డ్రైవర్ జాబ్స్ ఏమో వెయ్యి పోస్టులు ఉన్నాయి. శ్రామిక్ జాబ్స్ ఏమో సెవెన్ ఫార్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. డ్రైవర్ జాబ్స్కి ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయల నుంచి అరవై వేల ఎనభై రూపాయల వరకు జీతాలు ఉంటాయి. శ్రామిక్ జాబ్స్కి ఏమో పదహారు వేల ఐదు వందల యాభై నుంచి నలభై ఐదు వేల ముప్పై రూపాయల వరకు మీకు జీతాలు అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆర్టీసీ నోటిఫికేషన్ కోసం. సో అందులో భాగంగా మనకు వేకెన్సీస్ కూడా ఇచ్చారు. సో ప్రతి జిల్లాలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీ జిల్లాకు సంబంధించి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసుకోవచ్చు. డ్రైవర్ జాబ్కి సంబంధించిన వేకెన్సీస్, అలాగే మనకు శ్రామిక్ జాబ్స్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. చెక్ చేసుకోండి ఒకసారి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫీజ్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే డ్రైవర్ జాబ్స్కి సంబంధించి సిక్స్ హండ్రెడ్, శ్రామిక్ జాబ్స్కి సంబంధించి ఫోర్ హండ్రెడ్. ఇక్కడ మీరు చూడొచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో మనకు three hundred plus two hundred అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. డ్రైవర్ జాబ్స్కి ఏమో మూడు వందలు, శ్రామిక్ జాబ్స్కి ఏమో టూ హండ్రెడ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి. ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మెన్, ఉమెన్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ప్రాబ్లం అయితే లేదు. డ్రైవర్ జాబ్స్కి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. First July two thousand twenty five మీకు కట్ ఆఫ్ డేట్ అనమాట. సో దీంతోపాటు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళకి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఓకేనా? సో దీంతోపాటు క్వాలిఫికేషన్ ఏం కావాలంటే ఖచ్చితంగా మీకు ఎస్ఎస్సీ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అంటే మినిమం మీకు టెన్త్ క్లాస్ ఉండాలి. మినిమం మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మీకు కట్ ఆఫ్. డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. H P M V so heavy passenger motor vehicle సంబంధించి లైసెన్స్ ఉండాలి. దీంతో మెడికల్ స్టాండర్డ్స్ ఇవన్నీ కూడా బాగుండాలి. ముఖ్యంగా మనకు ఐ విజన్ అంతా కూడా ప్రాపర్గా అయితే ఉండాలి. ఫిజికల్లీ ఫిట్ ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. సో అదేవిధంగా శ్రామిక్ జాబ్స్కి సంబంధించి కూడా మెన్ ఉమెన్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళలు పురుషులు ఇద్దరు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఏజ్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు మీకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. First July two thousand twenty five cut off.
సో దీంతోపాటు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్మెన్ వాళ్ళకి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి, గమనించాలి. క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఐటీఐ క్వాలిఫికేషన్ అయితే మీకు ఉండాలి. సంబంధిత విభాగంలో ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. గుడ్ హెల్త్ అయితే ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఫిజికల్లీ ఫిట్ ఉండాలి, ఐ విజన్ బాగుండాలి అని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. ఇక సెలక్షన్ విషయానికి వచ్చినట్లయితే అప్లై చేసుకున్న క్యాండిడేట్స్కి ఫస్ట్ మీకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డ్రైవింగ్ టెస్ట్ అయితే ఉంటుంది, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఇందులో మనకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో భాగంగా మీకు కనీసం వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ హైట్ అయితే ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. తర్వాత డ్రైవింగ్ స్కిల్స్ అనేవి చెక్ చేస్తారు. సో దాంట్లో భాగంగా మీకు ఇక్కడ అరవై మార్కులకి అయితే ఉంటుంది, కనీసం ముప్పై మార్కులు అయితే తెచ్చుకోవాలి. ఇందులో మొత్తం మనకు సెవెన్ పారామీటర్స్ అయితే చెక్ చేస్తారు. వెహికల్ స్టార్ట్ చేయడం, అలాగే గేర్ షిఫ్టింగ్ అంటే up shift, down shift, road sense, general driving controls, brakes, stopping, parking ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అన్నీ కూడా కలుపుకొని అరవై మార్కులకు గాను ముప్పై మార్కులు అయితే ఖచ్చితంగా రావాలి. అలాగే వెయిటేజ్ చూసుకున్నట్లయితే అకాడమిక్ స్కోర్ పదిహేను మార్కులు అయితే వెయిటేజ్ ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా మనకు మిగతా కేటగిరీస్లో చూసుకోండి. టోటల్గా నలభై మార్కులకి అయితే ఇది ఉంటుంది. అంటే టోటల్ మీకు సెలక్షన్ అనేది హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. మినిమం మీకు ఎన్ని మార్క్స్ రావాలి అంటే కనుక ఓసీ వాళ్ళకి సంబంధించి యాభై శాతం రావాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి సేమ్ అంతే ఫిఫ్టీ పర్సెంట్ రావాల్సి ఉంటుంది, బీసీ వాళ్ళకి సంబంధించి ఫార్టీ ఫైవ్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అయితే మీకు ఇక్కడ ఎగ్జామ్ అంటే సెలక్షన్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకేనా? సో వీటికి సంబంధించి మీకు బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. ఆ బ్రేకప్ వేకెన్సీస్ అనేవి ఇక్కడ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా బ్రేకప్ వేకెన్సీస్ అనమాట. మీ జిల్లాకు సంబంధించి మీ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి మొత్తం అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకోండి.